దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక. దేవుడు దీవించును గాక. మరొక రావాలండి మైకు యేసు ముందుకు రావాలి. మరి గారు సంవత్సరం అంతా దేవుడి సన్నిధిలో తోడుగా ఉన్నారని సాక్షి చెప్పుకుంటున్నారు. దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
అందరికీ
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
అలాగే ఈరోజు న్యూ ఇయర్కి రావాలని అనుకున్నాను, ప్రార్థన చేసుకున్నాను, పర్మిషన్ ఇచ్చారని ప్రార్థిస్తున్నాను.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక. సాక్షి ఎన్ని సాక్ష్యాలైనా ఒకే సాక్షి అని చెప్పారండి.
ఏంటి అని ఫోటో తీసినాం
కాదు,
మేరీ గర్ల్స్ ఇటు చూడాలమ్మ.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక. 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 తీయొద్దండి, మళ్ళీ తీయొద్దండి.
ఆరోగ్యంగా ఉండట్లేదు సాక్ష్యం చెప్తాను, ఆరోగ్యంగా ఉన్నారు సాక్ష్యం చెప్తున్నారు.
దగ్గరికి రండి, దగ్గరికి రండి.
దేవుని సాక్ష్యము దేవుడు దీవించును గాక.
ఈ సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడాలని సాక్షి చెప్పుకుంటున్నారు. దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
గడిచిన
సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడాలని సాక్షి చెప్పుకుంటున్నారు.
కూడా దేవుడు కాచి కాపాడారని సాక్ష్యం చెప్తున్నారు.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
దేవుని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఈ సంవత్సరం మధ్య దేవుడు వారి కుటుంబాన్ని కాచి
వారు దశమ చెల్లించుకుంటున్నారు. దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
నేను చెప్తాను, ఏది పాజ్ చేసి చెప్తాను, వీడియో పాజ్ చేసి.
సంఘాన్ని కూడొచ్చిన బిడ్డలందరినీ దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఈ సంవత్సరం మధ్య దేవుడు వారి కుటుంబాన్ని కాచి కాపాడి ఉన్నారని సాక్ష్యం చెబుతూ ఉన్నారు. దేవుని సాక్ష్యము దేవుడు దీవించును గాక. ఆమె. సాక్ష్యం సమయం అండి.
ఆవిడ వేరే సంఘానికి వెళ్తుంది, రక్షించబడ్డారని దేవుని వందనాలు.
ఈ సంవత్సరం మధ్య దేవుడు వారి కుటుంబాన్ని కాచి కాపాడి ఉన్నారని సాక్ష్యం చెబుతూ ఉన్నారు. దేవుని సాక్ష్యము దేవుడు దీవించును గాక. ఆమె.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
ఈ సంవత్సరం అంతా దేవుడు మా బిడ్డల్ని మా కుటుంబాన్ని.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక. గాక.
దేవుడి సంవత్సరం
ఇంకెవరైనా సాక్షి చెప్పేవారు
పిల్లలు స్కూల్కి వెళ్ళిన రాకపోకల్లో కూడా కాసు కాపాడారు. దేవుడి సంవత్సరంలో నన్ను మరణాపాయం నుండి కూడా లేవనెత్తాడండి. దేవుని సాక్ష్యం దీవించు.
దేవుని సాక్ష్యము దేవుడు దీవించును గాక.
తప్పుకోవాలండి. సాక్ష్యం చెప్పుకున్న వారు తప్పుకోవాలి.
సాక్ష్యము సమయము.
వాగ్దానాల సమయం వస్తూ ఉంది.
మా అమ్మగారి కుటుంబం దేవుడు ఎంతగానో కాసి కాపాడారు.
సంవత్సరం అంతా కాసి కాపాడు, మా భర్తను కూడా కాసి
దేని కొద్ది సాక్ష్యము దేవుడు దీవించును గాక.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
దేని కొద్ది సాక్ష్యము దేవుడు దీవించును గాక.
ఈ సంవత్సరం అంతా కాచి కాపాడారు.
ఆమేన్.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
సాక్ష్యముల సమయం అండి.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
సాక్ష్యములు చెప్పేవారు ముందు భాగానికి రావాలి.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
సంవత్సరం అంతా దేవుడు
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక. దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడారు.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడారు. ఈ దేశం బాగా వేస్తారు.
దేని కొద్ది సాక్ష్యము దేవుడు దీవించును గాక. ఆమేన్.
త్రోవ ఇవ్వాలండి, త్రోవ ఇవ్వాలి.
సాక్ష్యముల సమయం అండి.
దేవుడు కాచి కాపాడారు.
ఇటువైపుకి ఖాళీ ఉందండి, ఇటు జరగాలండి, మయానికి జరగాలి.
దేని కొద్ది సాక్ష్యము దేవుడు దీవించును గాక.
త్రోవ పక్కన ఉన్నవారు మయానికి జరగాలి, త్రోవ పక్కన ఉన్నవారు మయానికి జరగాలి. సమయం చాలా విలువైనది, వేగంగా సమయాన్ని ముందుకు తీసుకువెళ్దాం. కార్యక్రమములన్నీ త్వరగా జరిగిద్దాం. త్వరగా త్రోవ ఇవ్వాలండి, త్రోవ ఇవ్వాలి, త్రోవ మయానికి జరగాలండి, కొంచెం మయానికి జరగండి అమ్మ.
సంవత్సరం అంతా కాచి కాపాడాడండి మమ్మల్ని, మా కుటుంబాన్ని.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
దేని కొద్ది సాక్ష్యము దేవుడు దీవించును గాక. ఈ సంవత్సరం దేవుడు వారిని వారి కుటుంబానికి కాచి కాపాడి ఉన్నారని సాక్ష్యం చెబుతూ ఉన్నారు. దేని కొద్ది సాక్ష్యము దేవుడు దీవించును గాక.
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక. సాక్ష్యముల సమయం. ఈ సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడిన సాక్షి చెప్పుకుంటున్నారు. దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక. సాక్ష్యముల సమయం. మరొక ఎవరైనా వచ్చారు వారు దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
దేవుడు కాచి కాపాడడానికి ఏమి ఇచ్చారు?
దేవుడు వారిని వారి కుటుంబం దేవుడు దీవించును గాక.
సాక్ష్యముల సమయం అండి.
అట్లాగే సహోదరి బాప్తిసం తీసుకుంటున్నారు, వారి కొరకు ప్రార్థన చేయండి. దీవించును గాక. వాగ్దానముల సమయం కావస్తూ ఉంది. మరొక పండుగ ప్రారంభిద్దాం. సాక్ష్యం బట్టి.